అనంతపురం నగరంలోని అనంతపురం ఫిల్మ్ సొసైటీ కార్యాలయంలో అధ్యక్షులు రషీద్ బాషా ఆధ్వర్యంలో ఏడవ వార్షికోత్సవం సందర్భంగా లఘు చిత్రాల పండుగ పోస్టర్ విడుదల కార్యక్రమం మరియు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా retired arts college principal doctor Muralidhar, secretary anchor Ramesh, society సభ్యులు తోట బాలన్న, కత్తి విజయ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనంతపురం ఫిలిం సొసైటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా లఘు చిత్రాల ఉత్సవం ఆరు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ ఉత్సవంలో ఔత్సాహిక కళాకారులు, లఘు చిత్రాల డైరెక్టర్లు, కొరియోగ్రాఫర్లు వారి యొక్క టాలెంట్ను నిరూపించుకునేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. జిఎం గ్యాలరీ నిర్మాత జిఎం సురేష్ ప్రోత్సాహకరంతో యాభై వేల రూపాయల బడ్జెట్తో లఘు చిత్రం నిర్మించే అవకాశం కల్పించినట్లు తెలిపారు. అలాగే మీరు నిర్మించిన లఘు చిత్రాలకి కాంపిటీషన్, నాన్ కాంపిటీషన్ బహుమతులు పద్దెనిమిది రకాల కేటగిరీల్లో ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ఇందుకు ఆసక్తి గలవారు వారి యొక్క లఘు చిత్రాల్ని వాట్సాప్ ద్వారా ఈ నెల జనవరి ఇరవై ఐదవ తేదీ లోపల పంపగలరని నిర్వాహకులు తెలిపారు. మరిన్ని వివరాలకి అనంతపురం ఫిలిం సొసైటీ అధ్యక్షులు రషీద్ బాషా వారిని సంప్రదించాలని కోరారు. Phone number nine six seven six three five zero six eight one seven two double eight zero double two four six seven.
So అందరికీ నమస్కారం అండి. సో అనంతపురం ఫిలిం సొసైటీ ద్వారా ఇప్పటిదాకా ఆరు సంవత్సరాలుగా ఆ, ఒక అద్భుతమైనటువంటి అవార్డ్స్ ఫంక్షన్ జరుగుతుంది. రషీద్ గారు ఒక డైరెక్టర్గా తనకున్నటువంటి ఆ, బాగోగులు అన్నీ తెలుసుకున్న తర్వాత తనలా కాకుండా ఎంతోమంది డైరెక్టర్ని పైకి తీసుకొని రావాలని, ఎన్నో మంచి సినిమాలు చేయాలని, అది అనంతపురంలో ఉన్నటువంటి ప్రజలందరి కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని ఆరు సంవత్సరాలు చేస్తున్నాం. రేపు జరగబోతున్నటువంటి ఏడవ సంవత్సర ఫిలిం ఫెస్టివల్ అండి. సో ఈ ఫెస్టివల్ ఏంటి అంటే మీరు తీసినటువంటి ఏ షార్ట్ ఫిలింనైనా కూడా సో ఇక్కడ ప్రజెంటేషన్ చేసుకోవడానికి ఒక మంచి అవకాశం ఉంది. ఆ, చాలామంది అనుకుంటారు ఈ కాంపిటీషన్ పంపించాలంటే కాంపిటీషన్ రుసుము కట్టిన అదే డబ్బు కట్టిన తర్వాత కాంపిటీషన్ పంపించాలి. సో దీంట్లో కాంపిటీషన్ అండ్ నాన్ కాంపిటీషన్ రెండు కూడా ఉన్నాయి. సో మరి మీరు తీసింది తప్పకుండా ఇక్కడ జడ్జెస్ కానీ అందరూ చూసుకోవడానికి మనం ప్రివ్యూ థియేటర్ అనేది విద్యుత్ కళ భవన్లో ఉంది. సో అలాంటి అద్భుతమైన చోట మీ సినిమాలు కూడా వేస్తూ సో కాంపిటీషన్ నాన్ కాంపిటీషన్ అనేవి కూడా ఉన్నాయి కాబట్టి మీరు ఎవరు తీసినా కూడా పంపించండి. అది కాంపిటీషన్ నాన్ కాంపిటీషన్ అనేది మనం తర్వాత డిసైడ్ చేద్దాం. ఎందుకంటే మీకున్న వర్త్ అనేది చూపించాలనేదే రషీద్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం. సో కాబట్టి ఫిలిం సొసైటీ ద్వారా చేస్తున్న ఈ యొక్క ఏడవ ఫిలిం అవార్డ్స్లో మీకు డేట్ దగ్గరలో ఉంది. సో మీరు తీసిన ప్రతి ఒక్క సినిమాని కూడా పంపించారనుకోండి, ఇందులో కూడా కొన్ని ఎయిటీన్ కేటగిరీస్కి మనం అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఎయిటీన్ కేటగిరీస్లో hero, heroine, director, music director ఇలా ఇలా కాకుండా సో స్పెషల్గా కొన్ని సినిమాలకు అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. వ్యవసాయానికి సంబంధించి రైతుల కోసం చేస్తున్నటువంటి ఒక మంచి అవగాహన ఉన్నటువంటి సినిమాలకు సపరేట్గా ఒక అవార్డు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కల్చరల్ వాటి గురించి కూడా ఒక మంచి అవార్డు ఇవ్వడం జరుగుతుంది. సో ఏదైనా క్షుణ్ణంగా మీరు ఏది చెప్పాలో, ఏది చూపించాలనుకున్నారో, మీరు తీసినటువంటి ఏ షార్ట్ ఫిల్మ్ నేను కూడా మాకు పంపించవచ్చు. సో ఒకప్పటి వరకు మేము అనంతపురం డిస్టిక్ అనుకునే వాళ్ళు ఇప్పుడు ఏపీ నుంచి ఎక్కడి నుంచి అయినా కూడా అందరూ కాంపిటీషన్కి పాల్గొనొచ్చని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఏడవ వార్షికోత్సవ వార్షికోత్సవంలో మీ అందరూ కూడా ప్రతి ఒక్క డైరెక్టర్ వచ్చి అటెండ్ అవ్వాలి. సో అవగాహన కోసమని ఒక రెండు రోజుల పాటు వర్క్షాప్ కూడా పెట్టడం జరిగింది. సో అది మీరు ఆ కేటగిరీలో కూడా మీరు ఎవరైనా బుక్ చేసుకుంటే తప్పకుండా ఈ యొక్క కేటగిరీలో ఈ డైరెక్షన్ చేసే విధానం అవ్వచ్చు, లేదంటే సో రైటర్స్ అయితే రైటర్స్ ఎలా చేయాలి, సో ఇలా అన్ని కేటగిరీలో కూడా మంచి అవగాహన తెలిపేలాగా రెండు రోజుల పాటు వర్క్షాప్ జరుగుతుంది. సో ఇంత మంచి అవకాశాన్ని వదులుకుంటే మరి మనం అన్నీ వదులుకున్నట్టు అవుతుంది. సో సినిమా రంగానికి వెళ్ళాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనవంతు ప్రయత్నంగా మనం తీసే షార్ట్ ఫిల్మ్స్ ద్వారా మనం ఏదైతే మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నామో ఆ మెసేజ్ని క్షుణ్ణంగా డైరెక్షన్ చేయగలిగినటువంటి సత్తా మీలో ఉంటే తప్పకుండా ఈ యొక్క కాంపిటీషన్లో పాల్గొనండి. పెద్దల చేత అందరి చేత మీ యొక్క అభినందనలు పొందండి. సో ప్రతి ఒక్కరు అవార్డు తీసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ప్రతి ఒక్క కేటగిరీ కూడా మంచి కేటగిరీస్ ఉన్నాయి, ఎయిటీన్ కేటగిరీస్. సో ఇలాంటి కేటగిరీస్ అందరూ విన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో అనంతపురంలో జరుగుతున్న ఈ యొక్క ఏడవ ఫిలిం ఫెస్టివల్ ఉత్సవాన్ని మీ అందరూ పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఎంతోమంది పెద్దల ఆశీస్సులతో మీరు మరీ ముందడుగులు వేస్తూ ముందంజ చర్యలో ఈరోజు సినిమా రంగంలోకి మన అనంతపురం నుంచి ఎంతోమంది వెళ్తున్నారు. వాళ్ళందరికీ మంచి అవకాశాన్ని మేము ఇస్తాం. సో మీరు కూడా ఎలాంటి అవకాశం ఉన్నా, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మా ఫిలిం సొసైటీని సంప్రదించండి. మీరు తీయాలనుకుంటున్న షార్ట్ ఫిల్మ్ అవ్వచ్చు, క్యారెక్టర్లు అవ్వచ్చు, లొకేషన్లు అన్నీ కూడా రషీద్ గారు మేము కలిసి మీకు ఎప్పటికైనా హెల్ప్ చేస్తూనే ఉంటాం. సో అందరికీ మరొకసారి నమస్తే తెలియజేస్తూ తప్పకుండా అందరూ పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం.